ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు వ్యక్తం చేస్తున్నారు అనేది కూడా ఉన్నది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలకు కొత్త టెన్షన్ మొదలైంది. ఇగో రాష్ట్రంలో ఉప ఎన్నికలు టైటిల్ సూపర్ ఉన్నది కదా, నిజమే. ఇక్కడ మనం మాట్లాడుకునేది నిజమే. రాష్ట్రంలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉప ఎన్నికలు అనేది మొదలైంది. దానికి సంబంధించి ఎట్లా ఏంది అనేది కూడా చెప్తా. మీరు ఇప్పటి వరకు నేను చెప్పిన కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టార్గెట్ చేస్తూ బాహాటంగానే చెప్తున్న లైవ్లో దానికి సంబంధించి సదరు ఛానల్ ఏదైతే ఉందో వారి యొక్క అనుకూల మీడియాలో తన మీద తప్పుడు కథనాలు రాయిస్తూ దానితో పాటు అతని మీద ఇష్టానుసారంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని వ్యక్తిగత డ్యామేజ్ చేయడం, దాంతోపాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి దెబ్బ కొట్టేందుకు ఆ పార్టీకి సంబంధించి మరి ముఖ్యమంత్రి ఎవరో మనకు సంబంధం లేదు, గతంలో ఆ పార్టీకి సంబంధించిన ఉత్తమ్ మీదనే వేసిన పరిస్థితి కనబడింది. సో ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిల్లో, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు లైఫ్, వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తు డైలమాలో ఉన్నది. ఎందుకన్నా పోతీవిరా అని బాత్రూంలలో ఏడుస్తున్న పరిస్థితి కనబడుతుందట. ఇక చెప్పొద్దు అనుకున్నా కానీ ఇక చెప్తాను. ఏంది అంటే ఒక నలుగురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక ఆడ కలిసిళ్ళు. దాన్ని మీరు స్టారే అనుకోర్రి, ఇంటూ అనుకోర్రి, ఏదనుకోని మీకైతే హింట్ ఇచ్చిన ఓ స్టారో ఇంటూలో హైయెస్ట్ మార్కులను కూకున్నారు. కూకున్నాక ఇక నాలుగు పెగ్గులు మన ఇక సుక్క బాటీలో ఒకటి ఓపెన్ చేసిర్రు అనుకోరాదు. ఇక ఓపెన్ చేసి ఏం చేసిర్రు వీళ్ళంటే దీంట్లో మందు పోసుకున్నారు. పోసుకొని ఇక సుక్క వేసిర్రట. వేసి ఏందిరా రాముడు గిట్లయిందంటే ఏమిరా ఎల్లడి గిట్లయింది అనుకున్నారట. నీ దుంపదెగ నువ్వు చేయవచ్చే నేను వచ్చినా అని ఒకడు అనుకున్నాడు. అరే నీ సావుగాలను రానరా నువ్వు చేయవచ్చే నేను వచ్చినా అని ఒక్కొక్కరు బాగా ఆడ ఏంది అంటే డైనింగ్ టేబుల్ కూడా వలిగిందట. వాళ్ళు పెనాల్టీ కూడా కట్టిరట. దాని తర్వాత ఇక ఏం చేయలేక ఉండలేక ఏం చేయలేక ఇక గిట్లయితే ఈ చిన్నోని ముంగట ఏడితే నా ఇజ్జత్ పోతుందని ఆయన బాత్రూమ్ మీద పోయి అదేంది ట్యాప్ ఆన్ చేసి షవర్ వేసుకొని ఒకటే ఏడుసుట, ఓయావో నాకు అన్యాయం జరిగింది, నీ ఇన్ని కోట్ల రూపాయలు పెట్టినా ఇంత కష్టపడ్డా ఎమ్మెల్యేనైనా అనవసరంగా కూడా ఆ పార్టీలకు వెళ్ళి బయటకు వచ్చినా కదా అని వీళ్ళు ఏడుస్తున్న పరిస్థితి కనబడ్డదట. అయితే ఈ గ్లాస్ సంగతి ఏంది అంటే దీంట్లో కథ ఉన్నది. ఇది మీరు కేవలం మద్యం సంబంధించిన గిలాసగానే చూడొద్దు. తాగినాక నిజాలు బయటపడతాయి అంటారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడిర్రు అనేది కూడా మనకు చాలా అవసరం. తాగినాక ఓరి దుంపదేగా నువ్వు చేయవచ్చే ఆ రేవంత్ రెడ్డి అత్తడు, తర్వాత మనకు అదేంది ఆయనదేదో భూమి వివాదం ఉంది అవి ఇత్తడు, కాంట్రాక్ట్ బిల్లు ఇస్తాడు అన్న కాదురా, దాంతోపాటు నియోజకవర్గానికి పోతేనేమో వాళ్ళ పార్టీ ఈ చిర్రుబుర్ర అంటున్నాడు, ఆడ ఉండలేకపోతున్నా ఈ పార్టీలు ఉండలేకపోతున్నా పోయి కేటీఆర్నో హరీష్ రావునో కలుద్దామైతే నువ్వు గిట్ల చేసినవేంద్రా అని వాళ్ళు వాళ్ళు ఒల్లి పెట్టుకున్నారట. దాదాపు ఈ ఎపిసోడు 6 గంటలు జరిగిందట. దాదాపుగా 9 గంటలకి ఏమో ప్రారంభమైందంటే ఇక అది ఎప్పుడు ఏడిసిందో మనకు తెలియదు. కానీ ఆ ఆడియోలు వీడియోలు దొరకవచ్చే ప్రయత్నంలో ఉన్నా ఖచ్చితంగా తెత్తా. వాళ్ళు ఇక మామూలు కాదు అసలు, మన భాషలో చెప్పాలంటే ఒకటే ఏడుపుడట.
ఏడా ఇజ్జత్ పోతా అని చెప్పి ఇక పెగులేసి ఏమిరా ఈ బతుకులు, ఇంత బతుకు బతికి గిట్లయిపోతామే అని వాళ్ళ బాధ ఏంది అనేది ఇప్పుడు మన క్లారిటీగా ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇగో ఇక్కడ హరీష్ రావు ఉన్నాడు, ఇగో ఇక్కడ కేటీఆర్ ఉన్నాడు. వీళ్ళందరూ ఏం చేసిర్రు అంటే ఢిల్లీ వేయండి. ఇగో జగదీష్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర, మన ఎవరు గంగుల కమలాకర్, వీళ్ళంతా ఎందుకు వెళ్ళు అంటే సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టును ఎందుకు ఆశ్రయించారు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పాపం నగరంలో పెద్ద తోపుగా పనిచేసిన పెద్ద ఆయన అయితే ఏం చేయలేక అసలు తలకాయ కొట్టుకుంటున్నట. తలకాయ లబో దిబో బాధ, అల్లున్నా ఇంతంత గౌరవం ఉండు, ఇంతంత రెస్పెక్ట్ ఉండు. ఈ దిక్కుమాలిన కంపలకు వచ్చి ఈడ స్వరచేపలు ఉన్నాయి, తిమింగలాలు ఉన్నాయి, పాములు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. ఎవడు మింగుతాడో ఎవడు ఏం చేస్తాడో అర్థమైతలేదు. ఇలా ఉండేదంతా పోయేదంతా అని ఆయన బాధపడ్డాడట. సరే, ఎవరు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ వీడిన ప్రతి ఒక్కరైతే కన్నీళ్ళు పెట్టుకున్నారు, ఇదైతే వాస్తవం. మరి తాగినాక కన్నీళ్ళు పెట్టుకున్నారా, తా ముందు కన్నీళ్ళు పెట్టుకున్నారా, బాత్రూంలో పెట్టుకున్నారా, కార్లో తాగిరా, కార్లో ఏడ్సిరా అనేది మనకు సెకండరీ. మొత్తానికి మాత్రం ఎందుకన్నా నచ్చినాం అనే బాధల వీళ్ళైతే ఉన్నారట. సో ఇప్పుడు ఏంది అంటే నిన్నట్టుండి వార్త చూసినప్పటి నుండి ఒక్కొక్కలకు గుండె గలగలగలగల అంటుందట. ఇక బోధం పారరే, ఇక పోదాం పారారే అని స్టార్ట్ చేసిల్లని. అరే ఏడు పోదామే ఆగరాదా అంటే వాళ్ళు ఇంటలేరట. అరే పోదాం ఆగరాదా ఏంది ఈ లొల్లి సల్లగుండా ఇక్కడ హరీష్ రావును కేటీఆర్ రంగంలో దీనికి ఇంకేమైనా మిగులుతా అదే మనకు, మనం ఏమన్నా ఉంటామే, మనం చేసిందే ఏమన్నా పతీత శుద్ధని శుద్ధ పని కూడా మనం చేసిందే లంగ పని. ఆడ కేసీఆర్ బొమ్మ పెట్టుకున్నాం, బీఆర్ఎస్ గుర్తు మీద గెలిచినాం, వీళ్ళకి వచ్చినాం, వాళ్ళు సుప్రీంకోర్టు పోయి అనర్హత వేటు వేసి రేపు పొద్దుగాల ఉప ఎన్నికలు వస్తే మనం ఏడ గెలుస్తాం, మన వల్ల ఏడవుతుంది, అదేదో మన అదృష్టం ఏదో జరిగింది, గెలిచినాం అయిపోయింది, ఇప్పుడు గీ పంచాయతీ ఏంది అని స్టార్ట్ చేసిండట. ఇక స్టార్ట్ చేసేటాళ్ళకి ఇక ముచ్చట సల్లగుండా ఇక ఇక మామూలు ఆట కాదట. ఇక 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 పోదాంపా ఇక పోదాంపా అన్నట. ఒకరు ఆయననేమో మాజీకి సంబంధించిన ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఆయనకు ఫోన్ చేసిండట, అన్నా జరే ఏదో అయింది ఏదో అయిందే కేసీఆర్ని కలిపి అని నచ్చి మళ్ళీ కండు వేసుకుంటే ఇక పోనే బాంచనే అని ఒక ఆయన బతలేని. ఇక ఇంకో ఆయన ఏమో హరీష్ రావుకు ఫోన్ చేసి అన్న తప్పైందన్న ఇక పోనన్న ఇంకో ఆయన. ఇక ఇంకో ఆయన కేటీఆర్కు ఫోన్ చేసి ఇక వాళ్ళకు ఒక ఏడుపుడు కాదట. ఇక మరి అవన్నీ ఎట్లా నమ్ముతాం మనం, అసలే వాళ్ళు నమ్మేటట్టు ఉన్నదా, ఆల్రెడీ పోయారు. సరే రార్యా మీరు వత్తనంటే మేమెందుకంటే మీరు చేసిందే లంగ పని, మంచిగా ఉండాలి కానీ గిదేం పద్ధతి అని చెప్పిర్రట. అయితే ఇక వీళ్ళు గీ ఫోటో చూసినప్పటి నుండి గిట్లయితే కుదరదు అనుకున్నారట. ఇక ఏం జరిగిందని పార్టీ వీడిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు, నెల రోజులలో తీర్పు, న్యాయ నిపుణులతో భేటీ అనంతరం కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే న్యాయ నిపుణులతో పార్టీ సీనియర్ ప్రతినిధుల బృందం సోమవారం సమావేశమైంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. హైకోర్టులో వేసిన పిటిషన్తో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్కు ఫిర్యాదు చేసిన విషయాన్ని, వాటికి సంబంధించిన పత్రాలను న్యాయ నిపుణులకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చించారు. ఏంది అంటే ఇక్కడ మూడు వ్యూహాలు ఉన్నాయి. ఇందులో మీరు అనుకుంటున్నారేమో రేవంత్ రెడ్డి, మా రేవంత్ రెడ్డి మూడు రంగుల జెండా వచ్చి కాదు, మిమ్మల్ని మూడు సెర్ల నీళ్లు తాగిస్తాడు రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ పార్టీ నుండి పోయిన ఎమ్మెల్యేలకు పెద్ద కథ ఏంది అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీ వేయండు పూర్తి స్థాయిలో. ఇక్కడ మాకు రేవంత్ ఉన్నాడు కదా, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా, మాకు ప్రభుత్వానికి సంబంధించిన అంటే పీపీ అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించిన అడ్వకేట్లు ఉంటారు, మాకేమవుతుందని అనుకుంటున్నారేమో. ఇప్పుడు రేవంతే ఒక అగ్నిగుండంలో ఉన్నది, ఆయనకు ఓటుకు నోటు కేసు ఉన్నదా? ఆయనతో పాటు ఆయన చుట్టూనే మంత్రివర్గం ఎప్పుడు వెన్నుపోటు పొడతారో తెలియదు. ఆల్రెడీ ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే నాకు తెలిసి అగ్గి మీద గుగ్గిలమైపోతుండు. నీ కడుపు కాల ఏమిరా, నేను మంచి చేస్తే నువ్వే నన్ను ఎన్నుపోటు కొడతావని ఆయన వ్యూహాలు ఆయన్నే స్టార్ట్ చేసిండు. ఉత్తమన్న సీఎం సీట్లో ఊకోవాలని చూస్తుండు. ఇక బచ్చన్నని ఏమో మొత్తం రోడ్ల పాయింట్, కాలువల పాయింట్, గుట్టల పాయింట్, ముళ్ళ పాయింట్, చెట్ల పాయింట్ అన్నిట్లో తిరిగి నేను అధికారంలో తెస్తే వాళ్ళెవలే ఊకున్నా, అందుకని ఆయనకు పగ మీద ఉన్నాడు. అయితే మీరు ఒకసారి చూడాలి, నేను చెప్పే ముచ్చట వాస్తవం. వాళ్ళల్లో వాళ్ళే రగులుతున్నారు. మరి మమ్మల్ని రేవంత్ రెడ్డి కాపాడతారంటే ఇక మీరు తడిగుడ్డ వేసుకొని గదే బాత్రూమ్ ముంగట గదే షవర్ వేసుకొని ఏడిసిరు కదా, గాయనే ఉంటారు. నేనేమంటున్నా అంటే వీళ్ళందరికీ అనాహర్త వేటు పెడతారు. ఎవరైతే 10 మంది వేలో వాళ్ళందరికీ కూడా అనాహర్త వేటు పడుతుంది. తెలంగాణలో ఉప ఎన్నికలు ఖాయమైపోతాయి. ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ మిమ్మల్ని ఏమంటలేదు, పోయినోళ్ళు పోయిర్రు, మళ్ళీ మన మన జాయికి మనం వచ్చి మనం పోరాటం చేయాలి. నాలుగు వద్దులు వాడేదో లొల్లి పెడతాడు, వాడేదో ఇబ్బంది పెడతాడు, గా చిన్న చిన్న వాటికి భయపడతారా రార్రా అని వీళ్ళు కూడా పాపం మంచిగానే చెప్తావైతే. ఇక చూడుర్రి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పోయిన బాధ ఎట్లున్నది? ఒక ఏడుపు కాదు. అటు ఏంది అంటే ఆలు లేదు సూలు లేదు అల్లుడు పేరు సోమలింగం అన్నట్ట అనవసరం. ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి కుర్చీ కూడా పోవచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేను మళ్ళీ చెప్తున్నా, ఓ ఇంటూ ఓ ప్లస్సో లేకపోతే ఓ ఆయుషో లేకపోతే ఎడురేటో లేకపోతే ఓ స్టారో నాకైతే తెలియదు, కానీ ఒక చర్చ కొనసాగింది. ఏంది? రెడ్డి సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం, ఎస్టీ సామాజిక వర్గం, మైనారిటీలు, గిరిజనులు, లేకపోతే ఇతరత్ర ఏ కులానికి మతానికి సంబంధం లేకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కుర్చీలకు వెళ్ళి దించాలి. అది ఎట్లా? ఇది ఒక హోటల్లో సుదీర్ఘంగా జరిగింది. ఎవరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేయలే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చేసుకున్నారు, భారతీయ జనతా పార్టీ చేయలే, లేకపోతే ఇంకేమైనా పార్టీలు తోక పార్టీలు ఈక పార్టీలు చేయలే. వీళ్ళల్లో వీళ్ళే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే టార్గెట్ చేసిరట. అయితే మౌనమే అంగీకార సూచిక, మౌనమే వ్యూహానికి ప్రతీక అంటే అవును వాస్తవమే. ఏంది అంటే నిజమే. వీళ్ళని ఎట్లా అధికారంలోకి దించడానికి వాళ్ళు శతదా ప్రయత్నం చేసారు. ఆ ప్రయత్నానికి సంబంధించి మామూలుగా కూడా లేదు. ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు ఒక ముగ్గురు మంత్రులు, దాంతోపాటు 32 38 కదా, 38 32 మరి భేటీ అయ్యిల్లట. ఎట్లా తీస్తామంటే వీళ్ళు రెండు అంశాలను తెర మీద తీసుకున్నారు. ఒకటి బీజేపీ భారతీయ జనతా పార్టీ, ఇంకోటి సిబిఎన్ చంద్రబాబు తెలుసు కదా టీడీపీ. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆయన మనకు సపోర్ట్ కావాలి, సెంట్రల్లో ఉన్న బీజేపీ మనకు సపోర్ట్ కావాలి, లేదా మనం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అదన్న చేయాలి, లేకపోతే బీజేపీ సపోర్ట్ లేకపోతే బీఆర్ఎస్తో మనం కలిసి అన్న అట్లా పోవాలనే వ్యూహాలు అయితే వాళ్ళు చేసుకుంటున్నారట. మొత్తానికి అనర్హత వేటు తెలంగాణలో ఉప ఎన్నికలకు రంగం సిద్ధమైంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ ఓటల్లో జరిగిన చర్చ మాత్రం తెలంగాణ ప్రజలకు మంచి కోసమే అనేది కూడా ఒక చర్చ జరుగుతున్నది.
ఎందుకు వస్తాం అంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం, అలా అన్నీ ఉంటాయి. చిన్న శాపకాను మొదలు పెడితే తిమింగలాలు దాకా ఉంటాయి, అలా ఏదైనా జరగచ్చు. ఇక్కడ వాళ్ళని బీఆర్ఎస్ వాళ్ళు మింగరు, బీజేపీ వాళ్ళు మింగరు, ఇంకెవరు వాళ్ళని వాళ్ళే మినుకుంటారు, వాళ్ళని వాళ్ళేదనుకుంటారు, వాళ్ళని వాళ్ళే పోట్లాడుకుంటారు. ఎందుకంటే గతంలో నా తర్వాత ముఖ్యమంత్రి అర్హతలు ఉన్నాయి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అన్నాడు. అంటే నేను ఇంత చేసిన ప్రభుత్వం కోసం నన్ను ఎగతాళి చేస్తున్నావు అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోపంగా ఉన్నాడు. మళ్ళీ దాని తర్వాత వచ్చే 2028లో నేనే ముఖ్యమంత్రి, 10 ఏళ్ళలో జగ్గారెడ్డి అంటాడు. ఏ గిదంత ఎట్లుంటుంది అని ఇక వాళ్ళ దాంట్లో వాళ్ళే ఉత్తమ్ కుమార్ రెడ్డి బట్టన్న తలకే పట్టుకున్నారట. ఇక మంత్రులకు సంబంధించి గట్లున్నది. సో రాష్ట్రంలో ఎందుకు ఉప ఎన్నికలు అంటే ఇక ఉప ఎన్నికలు రావాల్సిన సమయం కూడా ఆసనం అయిపోయింది. ఇక ఎన్ని రోజులు తిత్తారు ఈ రొచ్చు పరిపాలన? ఎందుకంటే వాళ్ళు అలా ఓడు, ఆ పార్టీలు మారుడు గిదా. వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గతంలో వాళ్ళను అండ్ జాయిన్ చేసుకున్నారు, ఇప్పుడు వీళ్ళు జాయిన్ చేసుకున్నారు. కానీ అక్కడ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళినప్పుడు బక్క జడ్సన్ ఆయన ఒక్క ఆయన పోరాటం, కానీ ఇక్కడ ఏకంగా పార్టీ అధిష్టానమే రంగంలో దిగింది. అంటే ఉప ఎన్నికల పక్క సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం, యాజ్ ఏ భారత రాజ్యాంగం ప్రకారం కూడా మొన్న ఇచ్చిన